అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. మనందరికీ తెలిసిందే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెట్లపాల గ్రామానికి ఒక సంవత్సరం కింద చనిపోయిన నాగమల్లేశ్వర ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ధర్నా చేయడం జరిగింది. అక్కడ వైసీపీ కార్యకర్తలు ఏ విధంగా ఫైట్ చేశారో పోలీసుల మీద, అక్కడున్న మహిళల మీద మనం అందరం చూడడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కొంతమంది గంజాయి బ్యాచ్, కొంతమంది దుండగులు ఏ విధంగా పోలీసుల మీద ఎలా రియాక్ట్ అవుతున్నారో మీ అందరికి చూపిస్తాను. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్లో చూడండి, అందరూ కామెంట్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడికి చూపించండి, మీ పార్టీ నాయకులు ఇట్లుంటారు ఇట్లని చెప్పి. ప్రతి ఒక్కడు మాట్లాడేవాడు, ప్రతి ఒక్కడు ఏదో ఒకటి చేసేవాడు. ఒకసారి చూపిస్తే వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు ఎట్లా పనులు చేస్తున్నారో వాళ్ళకి అర్థమైపోతుంది. ఈ వీడియో చూసే ముందు జగన్మోహన్ రెడ్డి రెట్టపాల గ్రామానికి పరామర్శించడానికి వస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పోలీసులు ఆదేశించడం జరిగింది. ఏమని? ఎంతమంది వస్తున్నారు, ఎన్ని కార్లు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు గిట్లని చెప్పి ఆదేశిస్తే 3 కార్ల మీద వస్తున్నాం, కొంతమంది వచ్చి చూసేసి వెళ్ళిపోతాం, వాళ్ళని పరామర్శించేసి లేకుంటే ఏదో ఒక ఆర్థిక సహాయం చేసేసి వెళ్ళిపోతాం గిట్లని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కొంతమంది దుండగులు ఏ విధమైన ఫైట్లు చేస్తా ఉన్నారు ఒకసారి చూడండి. మీరు ఇక్కడ కనిపిస్తా ఉన్నారు కదా, ఈయన పేరు వచ్చేసరికి అంబటి రాంబాబు. ఈయన వయసు వచ్చేసరికి 66 సంవత్సరాలు. 66 సంవత్సరాలను ఏం చేయాలా? సపోర్ట్ చేయకుండా కూర్చొని ఉండాలా? లేకుండా నీకు అంత దమ్ముందా? సరే ప్రజల గురించి అంతకన్నా ఫైట్ చేయాలి గిట్లని చెప్పి అనుకుంటున్నావా? ప్రజల సమస్యల గురించి మాట్లాడు. ఈడ పోలీసులతో కొట్లాడితే నీకేమొస్తుంది? మీకు ముందుగానే చెప్పారు ఎంతమంది వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు గిట్లని చెప్పి పోలీసు వాళ్ళు ఆదేశించడం జరిగింది. కానీ ఈ గంజాయి బ్యాచ్ అంటే మన అంబటి రాంబాబు గారు కొంచెం 4 పెగ్గులు గిట్ల వేస్తుంటాడు, గట్ల ఎగురుతా ఉన్నాడు. ఒకసారి మీరు చూడండి, ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ అంతమంది పోలీసులు ఉన్నారు. వీళ్ళు ఎందుకున్నారు పోలీసులు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా రాళ్లతో కొడతారేమో, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా చెప్పులు తీసుకుని కొడతారేమో, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఆపద వస్తుంది గిట్టని చెప్పి వాళ్ళు రక్షణ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ అంబటి రాంబాబు వాళ్ళ మీదనే ఫైట్ చేస్తా ఉన్నాడు. ఎందుకు ఫైట్ చేస్తా ఉన్నాడు? అరే మీకు దుండగులు ఎవరైనా కొట్టడానికి వస్తారేమో, మీకు ఎవరైనా ఆపద చేస్తారేమో, మీకు మీ మీద ఎవరైనా కార్లతో గుద్దేస్తారేమో గిట్లని చెప్పి వాళ్ళు ఆపడం జరిగితే మమ్మల్ని ఎందుకు ఆపుతావు, ఎవడైనా గిట్టని చెప్పి ఈ అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మీకు కనిపిస్తా ఉన్నాడు కదా, ఈయన పేరు వచ్చేసరికి కల్లం హరికృష్ణారెడ్డి. ఈయన అసలు ఎంత, ఇంకా ఈయన గురించి మాట్లాడకపోవడమే బెటరు. ఈయన మీద లేని కేసులు అంటూ ఏమీ లేదు, రౌడీ షీటర్ కూడా ఓపెన్ అయింది. కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వీళ్ళ లాంటి వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఈయన లాయర్ కూడా అప్పుడప్పుడు లాయర్ కోట్ వేసుకొని బయటికి పోతూ ఉంటాడు. అంటే శంకర్దాదా ఎంబీబీఎస్లో ఆయన డాక్టర్ అవ్వకపోయినా డాక్టర్ అన్నట్టు, ఈయన లాయర్ అయ్యకపోయినా లాయర్ అయినట్టు ఇట్లా అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. ఒకసారి మీరు చూడండి, వీళ్ళు వెనకాల బ్యాక్గ్రౌండ్లో అరుస్తూ ఉన్నారు జై జగన్ జై జగన్ గిట్లని చెప్పి. వీళ్ళందరూ కూలోళ్ళు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎక్కడైనా మీటింగ్ పెట్టినా తలా ఒక 500 ఇస్తా, ఒక కోటర్ ఇస్తా, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తా, పెట్రోల్ పోపిస్తా అంటే ఉరుక్కుంటూ వచ్చేస్తారు, ఉరుక్కుంటా అందరూ ఉరుక్కుంటూ వచ్చేస్తారు. ఇక్కడ ఈ పోలీసు వాళ్ళు అంబటి రాంబాబు గారిని ఎందుకు ఆపుతా ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వెళ్తున్నప్పుడు ఈ కూలోళ్ళు చాలామంది తిక్కులోళ్ళు ఉంటారు, బండ్లు వేసుకొని ఓ స్పీడ్గా పోతూ ఉంటారు. వాళ్ళు ఏం చేసిరంటే పాపం ఒక ముసలాయనని బండితో దొక్కేసారు. చాలా దెబ్బలు తగిన హాస్పిటల్ తీసుకెళ్ళారు. హాస్పిటల్లో ఎలా ఉన్నాడో మనం దీని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాము. కానీ ఈ అంబటి రాంబాబు గారికి అసలు కొద్ది కూడా బ్రెయిన్ లేదు. 66 సంవత్సరాలు వచ్చింది, కొద్ది కూడా మేనేజ్ లేకుండా, కొద్ది కూడా అసలు ఏం ఆలోచించకుండా మాట్లాడేస్తా ఉన్నాడు. అసలు పోలీసు వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి అని చెప్పి కొద్ది కూడా జ్ఞానం లేదు. ఒకసారి మంత్రి అయినా, రెండుసార్లు ఎమ్మెల్యే అయినా, ఏందయ్యా నువ్వు చేసింది? ఏమైనా చేసినావా? ఏమీ చేయాల. ఎట్లాంటి వాళ్ళకి రెస్పెక్ట్ చేయాలో కూడా తెలుస్తుంది నీకు. 5 నిమిషాలు ఆగండి, అక్కడ యాక్సిడెంట్ అవుతుంది గిట్టని చెప్పి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు చెప్తా, ఏందయ్యా నువ్వు ఆగేది, ఏందయ్యా నువ్వు బీపీతో పోయేటట్టున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఉప సర్పంచ్ ఆ వ్యక్తికి బతుకున్నప్పుడు కానీ చచ్చిపోయినప్పుడు కానీ వచ్చుంటే మేము మీ పార్టీ మీద కొంచెం రెస్పెక్ట్ ఉంటుండే. ఆయన చనిపోయి సంవత్సరం కింద అయింది. ఆయన మళ్ళీ చనిపోయిన ఏమైనా ఉద్యమం చేసి చనిపోయిందా అంటే అది కూడా లేదు. బ్యాక్ ఆట ఆడి బెట్టింగ్లు పెట్టి చనిపోయిన వ్యక్తికి విగ్రహం పెట్టి మీరు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి నిజంగా గంజాయి తాగేటోళ్ళకే సపోర్ట్ చేస్తారు, పోలీసులను ఎవరైతే కొడతారో వాళ్ళనే సపోర్ట్ చేస్తారు, బెట్టింగ్లు పెట్టి ఎవరైనా చనిపోతే వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. బెట్టింగ్లు పెట్టి చనిపోయేటోళ్ళని ఎందుకయ్యా? నార్మల్గా మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చనిపోతా ఉన్నారు, వాళ్ళని చక్కగా చూసుకోండి, వాళ్ళని ఆర్థికంగా ఆదుకోండి. ఏం చేయకుండా ఎవడెవడో చనిపోతే వాళ్ళని అందరినీ తీసుకొచ్చి బయట మస్తు ఎలివేషన్ ఇస్తా ఉన్నారు. రాజారెడ్డి రాజ్యాంగం, ఏం రాజారెడ్డి? రాజారెడ్డి ఏమైనా బ్రిటిష్ వాళ్ళతో నేను ఫైట్ చేసినా, లేకుంటే మన రాష్ట్రానికి లేకుంటే మన దేశానికి ఏమైనా చేసిండా? రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఏం చేసిండా రాజారెడ్డి? నాకు ఒకటి అర్థమైతే ఊకే ప్రతిసారి నాకే పెడతా ఉంటారు, అరే 2029లో నీకు రాజారెడ్డి రాజ్యాంగం ఏం చూపిస్తావయ్యా? అసలు జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం చూపి ఫస్ట్. జగన్మోహన్ రెడ్డి గట్టిగా కూర్చుంటే జైల్లో కూర్చుంటారు, మీ ఏమో మాట్లాడతారేమో కాదు. నాకు ఒకటి అర్థమైతే అంబటి గారు, నేను మళ్ళీ మళ్ళీ మీ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది, చాలా మంచిగా మాట్లాడతారు, చాలా పాయింట్ మాట్లాడుతూ ఉంటారు మీరు. అక్కడ పోలీసులు వాళ్ళ వాళ్ళ విధులు వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళకెళ్ళి డిస్టర్బ్ చేయడము, వాళ్ళని నెట్టడము, గట్లాంటి పనులు చేస్తే నీకు ఆడి ఇజ్జత్ ఇస్తారు చెప్పు? ఇప్పుడు మీకు లాంటి వాళ్ళని చూసి మేము మాట్లాడాలా, మీకు లాంటి వాళ్ళని చూసి మేము నేర్చుకోవాలా? కానీ మీరు గట్లాంటి పనులు చేస్తే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమంది తిక్కోలు ఉంటారు. ఆ తిక్కోలు అయితే అసలు కొద్దిగా 90 వేసిళ్ళు అనుకో అస్సలు మాట విన్నారు వాళ్ళు. ఇప్పుడు నీతో పాటు ఉన్న వాళ్ళు అందరూ 90 వేసిన వాళ్ళే, నువ్వు కూడా వేసినావు, అవన్నీ పక్కన పెట్టేస్తే నీ అన్నీ నేను చెప్పను. కానీ చేసినోడివి సపోర్ట్ చేయకుండా నీ పని ఏదో నువ్వు చూసుకుని వెళ్ళిపోతావు, బాగుంచుకుంటుండే. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇప్పుడు నేను ఫైట్ చేసినా, నేను కొట్లాడినా గిట్లని చెప్పి నువ్వు అనిపించుకోవాలి గిట్లని చెప్పి అనుకుంటావు, కానీ ఆడ ఏం మ్యాటర్ ఉండదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, తు తు అంటాడు, నవ్వుతాడు, ఆడికి పోయి చేస్తాడు. ఇదంతా అందరికి తెలిసిన ముచ్చటే. మళ్ళీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటారు, మా జగనన్న ముఖము నవ్వుల ముఖము, యాడున్నా గట్లనే నవ్వుతాడు, మా జగనన్న ఫేసే గట్ల అని చెప్పి మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అట్లా అంటారు. నవ్వాలో ఏడవాలో మీరు చేసేదానికి మాకు ఒక్క ముక్క అర్థమవుతలే. నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది నీ గురించి. మొత్తం లేపుతారు చూడండి ఇప్పుడు ఇది.
ఇగో ఈ అంబటి రాంబాబు లేపాల్సిన టైంలో లేపుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి కొన్ని సీట్లైనా వస్తున్నాయి, లేపని టైంలో లేపుతా ఉన్నాడు. ఇవన్నీ అనవసరమా? అదే పోలీసులకి ఇట్లా తలుచుకుంటే రాంబాబు గారికి పెద్దగానే పెడతారు, ఏమన్నా పెడతారు కదా. ఎందుకయ్యా మనకు లేని పనులు అన్నీ పెట్టేసుకొని ఆ పోలీసులను గెలుక్కుంటా ఇవన్నీ చేసుకుంటే అవసరమా? ఆ పోలీసులు చేసేది నీకు మంచి చేయనీకే. ఎవరైనా వస్తారు, రాళ్ళు తీసుకొని కొడతారు, కట్టలు తీసుకొని కొడతారు, లేకుంటే వెనకాల నుంచి ఏమైనా, ఇవన్నీ నేను చెప్పొద్దు. సో మీకు సేఫ్టీగా వాళ్ళు పనిచేస్తూ ఉంటే బీపొచ్చి పోతాం అనుకుని చెప్పనుకున్నాను నేనైతే. సరే, ఏదేమైనా సరే మీరు ఎక్కడికి వెళ్తున్నారో అక్కడికి వెళ్ళి మంచిగా జాగ్రత్తగా వెళ్ళి రావడమే మాకు కావాలి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.